హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ తొక్కు పచ్చడి చేస్తున్నాము. అన్నంలోకైనా, ఇడ్లీ, దోశ, చపాతీ ఇలా ఏ టిఫిన్లోకైనా కూడా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. పెద్దగా కష్టపడే పని లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోటికి కారకారంగా చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని పావు స్పూన్ మెంతులు, 1 స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసేసుకొని దీంట్లోనే 4-5 పెద్ద సైజు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసి పచ్చిదనం పోయే విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 10-15 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో కొద్దిగా చింతపండు కూడా వేసేసుకొని వీటితో పాటు మిక్స్ చేసేసుకొని 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసి వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా ఈ కలర్లోకి ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ టైప్లో మిక్సీ పట్టుకొని ఉంచాలి. ఇంకా చివరిగా తాలింపు కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ ఉద్దిపప్పు, 1 స్పూన్ శనగపప్పు, క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఎర్రగా క్రిస్పీగా ఫ్రై చేసేసుకొని తయారు చేసుకున్న పచ్చడిలో వేసి పచ్చడికి తాలింపు అంతా కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని సర్వ్ చేశాను. ఈ పచ్చడి చపాతీలోకి, రైస్లోకి, దోశలోకి ఇలా ఎందులోకైనా చాలా రుచిగా ఆస్వాదించవచ్చు. ఎందులోకైనా కూడా ఒక్క ముద్ద తినేవారికి ఇంకా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది పచ్చడి. అసలు ఈ చట్నీ కలర్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇంకా వేడి వేడిగా అన్నంలోకి కాస్త నెయ్యి తగిలించి తిన్నారంటే అద్భుతమే. మరి మీరు కూడా ఈ టేస్టీ రెసిపీని చూసి తప్పక ట్రై చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్టీ అండ్ యమ్మీ చట్నీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, దాని పువ్వు పూజకు రాదు, దాని కాయ మాత్రం అందరూ కోరుకుంటారు. ఏమిటది? చింతకాయ.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.